అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. నిన్న జరిగిన సిద్ధం సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న ఆడియో అనే వీడియో ఒకటి చేశారు. ఒక్కసారి అది విన్న తర్వాత ఆయన సిద్ధమో సిద్ధమా అని అడిగారు కదా, ఆ ఒక్కసారి విన్న తర్వాత మనం ఆ సిద్ధం గురించి కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి, అవి మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఒక్కసారి అది
మన మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాం, కానీ చేయగలిగిందే చెప్తాం, చేసేది మాత్రమే చెబుతాం. అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం. జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా. ఒకసారి వారు ఒక మేనిఫెస్టో లాగా ఒక చిన్న పాంప్లెట్ ఈ మధ్యకాలంలో రిలీజ్ చేశారు. అది ఇదిగో ఒకసారి ఈ పాంప్లెట్ చూడండి. దీంట్లో ఉన్నవి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దీంట్లో మనం సమాధానం ఒకసారి చర్చించుకుందాం. రైతు భరోసా, రైతు భరోసా అంటే రైతులకు అండగా ఉంటాము అని. మరి మౌన్సింగ్ తుఫాన్ వచ్చినప్పుడు రా రైతులు చాలా నష్టపోతే నష్టపరిహారం కల్పిస్తామని చెప్పి మరి మరి పర్యటనల్లో సుడిగాలి పర్యటనలాగా చేసినప్పుడు మరి వాళ్ళకి ఎందుకు రైతు భరోసాగా వాళ్ళని ఎందుకు ఆదుకోలేకపోయారు? నాణ్యమైన విద్య, విద్య అన్నారు, బాగుంది. ఎంతమందికి నాణ్యమైన విద్యను అందించారు? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని స్కూళ్ళు మూతలు పడ్డాయి, ప్రైవేటు స్కూళ్ళు పెరుగుతున్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు మూతలు పడుతున్నాయి. మరి నాణ్యమైన విద్య మరి అందించే పని ప్రైవేటు స్కూళ్ళు ఎందుకు పెరుగుతున్నాయి? ఆలోచించండి ఒకసారి రాష్ట్ర ప్రజలారు. సరే, మెరుగైన వైద్యానికి సిద్ధమన్నాడు. మెరుగైన వైద్యానికి సిద్ధము అని అన్నాడు. మెరుగైన వైద్యానికి సిద్ధం అని అంటే మరి ఆయన వైద్యము మెరుగైంది ఉన్నట్లయితే మరి సుధాకర్ గారు, డాక్టర్ సుధాకర్ గారు ఎందుకు మరి ఆయన ఇచ్చేశారు, కాలం చేశారు? మరి వైద్య సేవల్లో మరి ఎందుకు గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మరి మెరుగైన వైద్యం ఎందుకు లభించటం లేదు? చాలా హాస్పిటల్స్లో చూస్తున్నారు కదా. అదేవిధంగా ప్రజా సంక్షేమం, సంక్షేమము అంటే అభివృద్ధి. నా దృష్టి ఏంటంటే సంక్షేమం అంటే అభివృద్ధి పనులు జరగాలి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ అభివృద్ధి పనులు జరిగినాయో రాష్ట్ర ప్రజలారా మీరు మనం ఒక్కసారి మనం అడగాలి. వాళ్ళు సిద్ధమంటున్నారు ప్రతిదానికి, మేము సిద్ధపరిచాము అని. మళ్ళా సామాజిక న్యాయానికి సిద్ధం. సామాజిక న్యాయం అంటే రౌడీజానిక? సామాజిక న్యాయం అంటే రౌడీజము విపరీతంగా పెరిగిపోయింది, దానికి వారు సిద్ధము. తర్వాత ఉద్యోగాల సంక్షేమానికి సిద్ధము. ఉద్యోగస్తుల సంక్షేమం వాళ్ళకి బ్రహ్మాండంగా, వాళ్ళ సంక్షేమానికి ఏమండి, కాకపోతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళ బాండ్లను తాకట్టు పెట్టి అవి తీసుకున్నారు. వాళ్ళకి సంక్షేమానికి వాళ్ళకి సిద్ధపడ్డాడు పాపం, దానికి ఒప్పుకుంటా. మహిళా సాధికారకతకు, మహిళలు రోడ్ల మీద పడి రాజధాని కోసం రైతులు భూములు ఇస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చినప్పుడు లాఠీ చార్జీలు చేయించి గందరగోళం చేయించినప్పుడు ఆ సాధికారకత మాత్రం ఆయన సిద్ధంగా ఉన్నాడు. సరే, యువత ఉద్యోగ ఉపాధికి ఏమండి, యువతకి ఉద్యోగాలు అన్నాడు. మరి ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కు క్యాలెండర్ వదులుతానన్నాడు కదా, జాబ్ క్యాలెండర్. మరి అది ఎందుకు వదలలేకపోయాడు? ఇది ఒక మోసపూరితమైన మాటే. తర్వాత ఇచ్చిన మాటపై నిలబడటానికి సిద్ధమని అన్నాడు. అవును, అది వాస్తవం. ఎలక్షన్కు ముందు ఏం చెప్పాడు? మేము కరెంటు ఛార్జీలు పెంచము, ముమ్మాటికి తగ్గిచ్చేస్తాం తగ్గిచ్చేస్తాం తగ్గిచ్చేస్తామని చెప్పని విపరీతమైన కరెంటు ఛార్జీలు పెంచేశాడు. ఇప్పటికి చాలాసార్లు పెరిగినాయి. తర్వాత ఆర్టీసీ బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. అసలు ఆయన మాట ఇచ్చిన మాట తప్పలా, కానీ ఆయన చెప్పింది కరెక్ట్గానే చెప్పాడు. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూస్తాను అన్నాడు. కరెక్ట్గా చేశాడు. మూడు పనులు కరెక్ట్గా. ఆయన ఉన్నాడు, ఆయన చూశాడు, ఆయన చేశాడు. ఏం చేశాడు? ఆయన ఉన్నాడు, నేను ఉన్నాను అన్నాడు. నేను ఉన్నానండి, ముఖ్యమంత్రిగా నేనున్నా, నేను చూస్తున్నా, ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా మనం అధిక మొత్తంలో లాగాలి అని చెప్పని ఆలోచించాడు. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చేస్తాను. కరెక్ట్గా చేశాడు. అన్ని ఛార్జీలు పెంచుకొచ్చాడు, ప్రజల మీద పెనుభారం మోశాడు. ఇది మాత్రం దానికి సిద్ధము. అదేనండి. తర్వాత ఆఖరికి వచ్చేటప్పటికి మొత్తంగా మేనిఫెస్టోకి వంద శాతం అమలుకు సిద్ధమంట. మరి ఆయన ఏం మేనిఫెస్టో అయితే పథకాలు, అవి ఉపయోగం లేని పథకాలన్నీ పెట్టి రాష్ట్ర ప్రజల మీద పెనుభారాలు మోయిస్తూ రాష్ట్ర ప్రజల మీద పెనుభారాలు మోయిస్తూ అధికంగా కట్టలేని స్థితికి తీసుకొని వచ్చి ఆయన వంద శాతం మాత్రం పూర్తి చేశాడండి. ఎందుకంటే పెనుభారాలు మనమే కదా వేసింది, దాని మీద అన్నమాట. రాష్ట్ర ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను వీటిలో సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా మీకు ఈ యొక్క వీడియోలో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. చూసి దీని యొక్క ఈ యొక్క నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్స్ ఖచ్చితంగా తెలియచేయండి. నమస్కారం.
పెద్ద అమ్మాయి పీజీ చేసింది, రెండో అమ్మాయి సివిల్స్ చదివింది, మూడో అమ్మాయి డిగ్రీ చదివిందండి. కానీ ఉద్యోగాలకి చాలా బాధలు పడుతున్నాను. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లుగా పోస్టింగ్ ఇచ్చారు. ఇవ్వగానే వాళ్ళు వాలంటీర్గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఈ రోజు పేదవాడి ఇంటికి వెళితే మా పిల్లల్ని అందరూ కూడా, అంటే చిన్నపిల్లలైనా సరే చేతిలో దండం పెడుతున్నారు. ఎవరి వల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల.